ఓం శ్రీ మాత్రే నమః. ఆత్మబంధువులందరికీ నమస్కారం. లలితా సహస్రనామంలోని అర్థం తెలుసుకుందాం.
486వ నామము శ్యామాభా. ఓం శ్యామాభాయై నమః. శ్యామల వర్ణంతో ప్రకాశిస్తున్న తల్లి. అమ్మ 16 సంవత్సరముల వయస్సు కలిగి ఉంటుంది. అమ్మకి మార్పు అనేది లేదు. అంతకుముందు నామాల్లో అమ్మకి కాలపరిమితి లేదు, వయోపరిమితి లేదు, అవస్థలు లేవు. వయోవస్థ వివర్జిత అని నామం మనం తెలుసుకున్నాం కదా. అలాగే అమ్మ ఎప్పుడు 16 సంవత్సరాల వయస్సులోనే ప్రకాశిస్తూ శ్యామల వర్ణంతో ప్రకాశిస్తూ ఉంటుంది.
సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్రయంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం.